కరెక్ట్గా 5 సంవత్సరాల క్రితం ఇదే రోజు 12:33 విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అను నేను అనే పదాలు పేరు వినిపించినప్పుడు అక్కడ జనాల హర్షధ్వానాల మధ్య స్టేడియం మార్మోగిన రోజు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరికీ సాధ్యం కానన్ని సీట్లను తన ఖాతాలో వేసుకొని సగౌరవంగా సగర్వంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు. మళ్ళీ జూన్ 9వ తేదీ హిస్టరీ రిపీట్ అవుతుంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బలంగా నమ్ముతూ ఉన్నారు. ఆ నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ శ్రేణులకు ఇచ్చి ఉన్నారు. 5 సంవత్సరాల తన పాలన ప్రజలకు మంచి చేశాము అని చెప్పి నమ్మినారు కాబట్టే నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా జనాల ముందుకెళ్లారు. పార్టీ పెట్టినటువంటి అనతి కాలంలోనే ఒక ప్రజానాయకుడిగా కంప్లీట్గా తనకు తాను రూపుదిద్దుకోవడమే కాదు, ఒక ప్రజాప్రతినిధిగా ఒక ప్రజానాయకుడిగా ఎదగాలి అని అంటే ఏమేం చేయాలో అన్నీ కూడా తన పొలిటికల్ లైఫ్లో చేసేసి ఉన్నారు. ఒక నాయకుడికి ఈ స్థాయిలో జనం మధ్య ఉండడం దాదాపు ఇంపాసిబుల్. అంత పోరాటం చేసిన తర్వాతనే 5 సంవత్సరాల కిందట ఇదే రోజు రాష్ట్ర పాలకుడిగా పగ్గాలు చేపట్టారు. వ్యవస్థలన్నీ ఏకమై కూడబలుక్కొని జగన్ గారికి వ్యతిరేకంగా జస్ట్ ఇమాజిన్ 23 మంది ఎమ్మెల్యేలను కొనేసి టెక్నికల్గా వైసీపీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళను టీడీపీ ప్రభుత్వంలో మంత్రులు చేసేయడానికి వ్యవస్థలు సహకరించిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. ఆ వ్యవస్థల మీద ఛీ ఇంత బరి తెగింపేంటి, జనాల మధ్య తేల్చుకుందాము అని చెప్పి పాదయాత్ర కోసం జనాల మధ్యకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఆ ఫలితం 2019లో రిఫ్లెక్ట్ అయింది. 2024 మళ్ళీ వ్యవస్థలన్నీ ఏకమవుతూ ఉన్నాయి. జగన్ గారు మంచి చేశారు, జనాలు ఓట్లు వేస్తారు, వేసి ఉంటారు అని చెప్పి నమ్ముతున్నారు. ఆ నమ్మకంతోనే ఈ నెల 9వ తేదీన మళ్ళీ విశాఖపట్నంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అను నేను హిస్టరీ రిపీట్ కాబోతుంది అని చెప్పి ఈరోజు సంబరాలు చేసుకుంటూనే 4వ తేదీ సంబరాలకు సిద్ధపడుతూనే 9వ తేదీ మళ్ళీ జగన్ గారి ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఆ శ్రేణుల సంఖ్యకు తక్కువేం లేదు.